మీ అందరికీ తెలుసో లేదో ఒక విషయం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో రభసగా మారింది. ఎందుకు అంటే తినలేక తిండి లేక ఎట్లుంటారో ఏమో కానీ పస్తులు ఉన్న పరిస్థితులు మనం చూసాం. కానీ ఈరోజు తిన్న అన్నం అరగలేక ఇబ్బంది పడుతున్న కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఏంది అనేది ఇది చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి కాంట్రాక్టును కూడా ఆ మంత్రికే అప్పగిస్తున్నారు. ఎవరు ఈ మంత్రి? ఎందుకు ఇవ్వాలి అతనికి? అతనికి ఉన్న అర్హత లేనిది, ఇతర కంపెనీలకు లేని అర్హత లేనిది. అంటే సంపద మొత్తం ఒకరికి చేరే విధంగా పారిశ్రామిక రంగంలో పెట్టుబడిదారి వ్యవస్థను ఇక్కడ ప్రోత్సహిస్తున్నదా కాంగ్రెస్ పార్టీ? పెట్టుబడిదారి వ్యవస్థకి ఎందుకు ప్రాణం పోస్తున్నది? పెట్టుబడిదారి వ్యవస్థకి ఎందుకు ఆజ్యం పోస్తున్నది అని చెప్పాల్సిన అవసరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఏంది ఆ మంత్రికి ఉన్న అర్హత లేనిది, ఇతర కంపెనీలకు లేని అర్హత లేనిది? ఆఖరికి మీరు టాయిలెట్ పోసే బాత్రూమ్ల కానుండి మొదలు పెడితే ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టే నీటి ప్రాజెక్టులు కానీ ఇతరత్ర ఏ ప్రాజెక్టు కట్టినా కానీ స్వయంగా ఈ మంత్రి దగ్గరికే వెళ్ళాలండి. ఈ మంత్రి దగ్గరికి వెళ్తే మాత్రమే అక్కడ పని జరుగుతుంది. ఆ మంత్రికి మాత్రమే పూర్తి స్థాయిలో కూడా కాంట్రాక్టులు అప్పచెప్పే ప్రయత్నం జరుగుతుంది. అంటే ఈ మంత్రి గారికే ఎందుకు పూర్తి స్థాయిలో పట్టాభిషేకం చేస్తున్నారు? పెట్టుబడిదారి వ్యవస్థ లెక్క తెలంగాణలో ఒక పూర్తిగా కూడా అంటే భారీగా కూడా తెలంగాణ సంపద అంతా ఈ మంత్రి దగ్గరికే ఎందుకు పోతున్నది? అంటే తెలంగాణలో కంపెనీలు లేవా? తెలంగాణలో పూర్తి స్థాయిలో కాంట్రాక్టు సంస్థలు లేవా? కాంట్రాక్టర్లు లేరా? ఎందుకు ఆ మంత్రి దగ్గరికి వెళ్తున్నారంటే ఈ మంత్రి పంచాయతీ ఈరోజు తెలంగాణలో రభసగా మారింది. మొన్నటికి మొన్న జడ్చర్ల ఎమ్మెల్యేకు సంబంధించి అనిరుద్ రెడ్డి పూర్తి స్థాయిలో ఫామ్ హౌస్ పంచాయతీ దీనికి కారణం. దాంతోపాటు తెలంగాణలో కాంగ్రెస్ 10 మంది ఎమ్మెల్యేలు పోరాటం చేయడానికి ఈ మంత్రి కారణం. తెలంగాణలో ఇప్పటికీ 25 మంది ఎమ్మెల్యేలు మరొకసారి నిరసన గళం వ్యక్తం చేయడానికి కారణం ఈ మంత్రి కారణం. సో ఆ మంత్రి గారు అనేక రకాలుగా బ్లాక్మెయిల్ చేస్తూ ఇబ్బందులు పెడుతూ నానా రకాలుగా టార్చర్ పెడుతున్నారు అనేది కూడా వాస్తవం. సో ప్రతి కాంట్రాక్టర్ను కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలిసిన పరిస్థితి ఏంటంటే ఆ మంత్రికి ఎందుకు అప్పగిస్తున్నారు, ఈ కాంట్రాక్టును ఆ మంత్రికి అప్పగించాల్సిన అవసరం ఏంది, ఆ మంత్రి దగ్గర ఉన్న అర్హత లేనిది వేరేటోళ్ళ దగ్గర లేని అర్హత లేనిది అనేది కూడా తెలంగాణ సమాజం ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఇక్కడ తెలంగాణలో పెట్టుబడిదారి వ్యవస్థ లేక ఒకే వ్యక్తిని ఆ మంత్రినే ఎందుకు ప్రోత్సహిస్తున్నది అనేది కూడా అడగాలి. ఎవరా మంత్రి, ఆయనకున్న అర్హత లేనిది, ఆయననే ఎందుకు ప్రధానంగా కూడా కాంగ్రెస్కు సంబంధించిన ముఖ్యమంత్రి సపోర్ట్ చేస్తున్నారు? ఇది చాలా వరకు కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి సెగలకు ఆజ్యం పోస్తుంది, పోరాటానికి నాంది పలుకుతుంది, వేరే పార్టీల వైపు చూడడానికి సిద్ధమవుతున్నది అంటే కేవలం దీనివల్లనే. ఈ మంత్రి ఎవరో గానీ ఆ మంత్రికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎందుకు అప్పగిస్తున్నారు అనేది చెప్పాల్సిన విషయం. ఒకటి, కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఘంటాపదంగా కాన్ఫిడెన్స్ గా చెప్పిన విషయం సుప్రీంకోర్టు విచారణకు సంబంధించి చూసాం. రెండోది, ఆ మంత్రికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంతర్గతంగా కాంగ్రెస్ పార్టీలో చీలికలకు రావడానికి, కాంగ్రెస్ పార్టీలో కొట్టుకొని చావడానికి కారణం కూడా ఈ మంత్రి అనేది చూసాం. ఇక మూడోది, ఇప్పటి వరకు మీరు కేసీఆర్ వ్యూహాన్ని చూస్తారు, కేటీఆర్ వ్యూహాన్ని చూస్తారు, ఇప్పుడు హరీష్ రావు. అంటే బీఆర్ఎస్ పార్టీలో ప్రతి ఒక్కరూ అడిగే అంశం ఏంటి అంటే హరీష్